వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలం జనగాం గ్రామంలో అగ్ని ప్రమాదం జరిగింది. గ్రామంలోని ఒక రైతు ఇంటి ఆవరణలో పశువుల పాకలలో ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంటలు ఎక్కువ కావడంతో పాకలో కట్టేసిన రెండు గేదెలు అక్కడికక్కడే అగ్నికి ఆహుతయ్యాయి. మరో ఐదు గేదెలకు మంటలు వ్యాపించడంతో కాలిన గాయాలు ఏర్పడ్డాయి. దీంతో రైతు అనంతరెడ్డికి రెండు లక్షల రూపాయల వరకు నష్టం వాటిల్లిందని రైతు ఆవేదన వ్యక్తం చేశారు. తనకు ఆర్థికంగా దూడలు ఎంతగానో ఉపయోగపడ్డాయని, అవి చనిపోవడంతో రైతు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు విష్ణువర్ధన్ రెడ్డి, జనగాం గ్రామం, పెద్దేముల్ మండలం. రాత్రి బల్రా షెడ్ అంటు అంటుకున్నది. అయితే బల్రా షెడ్ అంటుకుని అందులో ఐదు బల్రా గాయాలైనాయి, రెండు దుడ్డలు చనిపోయినాయి. ఒకటిన్నర సమయంలో జరిగింది అర్ధరాత్రిలో. అయితే ఒకటిన్నరకు మేము లేవంగానే అంటుకుంటుంది. అది అంటుకున్నది ఎట్లా అంటుకున్నది అనేది గిట్ట మాకు గిట్ట తెలియదు. ఈ మేము లేచేటి ఒకటిన్నర లేచేటికల్లా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంటుకున్నది. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మేము లేచి చల్లార్పే ప్రయత్నం చేసినాము.
ఒకసారి.
పోలీస్ కంప్లైంట్ అంటే ఇప్పుడు ఏ రకంగా ఉన్నది మనకు డౌట్ అనేది ఏం లేదు కదా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.